ఒకప్పుడు ఇవన్నీ దెయ్యాలకి నిలయాలుగా ఉండేవట. స్తోత్ర. ఎలా ఉండేవండి? గాలులు అనేవాళ్ళు, గాలులు అవి నాకు తెలియదు. ఈ చెట్టు మీద దీనికి కూడా వచ్చేవారు కాదట. ఇదిగో ఈ పిల్లలు ఉన్నారే, విజయ వరలక్ష్మి గారు ఉన్నారే, వాళ్ళు ఇంట్లోనే పోసేసుకునేవారట. ఈ పక్కకు రావాలంటేనే నోటు ఉండట. ఇంకా వీళ్ళు ఉన్నారే, ఆ చెట్టు మీద కూర్చొని కూ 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 అనేదట. రా రా అంటే బాడీ తీసుకుపోని వాళ్ళ పక్కకే వచ్చేవారు కదట. దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం ఎప్పుడైతే ఇక్కడ మేము అడుగు పెట్టామో స్తోత్రం, అవన్నీ పారిపోనియండి. ఈరోజు చిన్న మొదలుకొని పెద్దల వరకు గిరగిర్రా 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 ఒంటరిగా తిరిగేస్తారు. ధైర్యం మందిరం ఉంది, ధైర్యం అక్కడ మా సేవకులు ఉన్నారు. స్తోత్రం. ఏ ధైర్యం దేవుడు ఉన్నాడు, ధైర్యం దేవుడు ఉన్నాడు అంటే రావచ్చు కదా. అవసరానికేమో సేవకుని తీసేసుకుంటావు, అవసరం పోయిన తర్వాత దేవుడు అంటావు. దేవుడు దేవుడు సేవకుడే. ఓ వచ్చేస్తా ఉంటారు ఒక్కొక్కరు. ఏళ్ళే దెయ్యాలనుకుంటాను నేను, దెయ్యాల్లో వచ్చేస్తున్నారు ఏంట్రా బాబు అని. ఎంత హ్యాపీగా తిరుగుతారో, ఎంత ప్రశాంతతో. ఐదులో ఒకడు చనిపోయాడు, ఎవ్వరికీ భయం లేదు. ఎంత నిమ్మలంగా తిరిగేస్తున్నారో. స్తోత్రం. ఏ ధైర్యంగా ఉండండి రా, ఏది కాదు, ఎవరు కాదు, ఏమీ కాదు, ధైర్యంగా ఉండండి, నేనున్నానుగా. పిరికిపోతారేమో, పారిపోతారేమో, బెదిరిపోతారేమో, అయ్యో మా స్థితి ఏంటి, అద్దె కట్టుకోలేమమ్మా, పిల్లలతో ఎక్కడికి వెళ్ళమమ్మా, ఎన్ని రోజులు ఉండమమ్మా, ఎన్ని రోజులున్నా తిరిగి అక్కడికే రావాలిగా అమ్మా, మేము ఎటు వెళ్ళమమ్మా, మీ ప్రార్థన ఉంటుందమ్మా. ధైర్యంగా ఉండవు, నేనున్నానుగా. ఎవరు నిన్ను ముట్టలేరు, ఎవరు నిన్ను టచ్ చేయలేరు. స్తోత్రం. ఈరోజు ఎంత ప్రశాంత గుర్రమని. ఏ ఈ రోజు లేటుకు వచ్చామంటే మెలకు రాలేదమ్మా, లేటుకు వచ్చామంటే మెలకు రాలేదమ్మా. ఇక్కడ నేను ప్రార్థన చేస్తా ఉంటే నువ్వు శుభ్రంగా పడుకుంటా లెక్కో, అసలు లెక్కో. ఈ లోపల వచ్చేస్తాడు ఏసయ్యా, అయ్యో ప్రభా నా మీద పెట్టే కంప్లైంట్ కూడా. దొంగ మొహం ప్రార్థన చేసింది, కొంచెంసేపు నిద్రలోకి వెళ్ళిపోయాను, ఈ లోపల నువ్వు వచ్చి వెళ్ళిపోయామ్మా, నేనేం చేయను, నువ్వేమనైతే నాది ఆమెది కలిపి ఆమెకే వేసాయి అమ్మ, పెద్ద గుండు సైతాలు మనం మన మీద వెయ్యనాను, అంత కలిపి వాళ్ళ మీద వేసాయి అంటూ ఉంటాం, ఫిర్యాదులు ఇస్తూ ఉంటాం. ఈరోజు ఎంత నెమ్మదో, ఎంత సంతోషమో గ్రామాల్లో నేను ఎప్పుడు చేస్తాను ప్రభువా, ఈ చివరి మొదలుకుని ఆ చివరి వరకు నా ప్రజలు ఉన్నారు, ఎవరిని టచ్ చేయడానికి వీరలేదు. స్తోత్రం. ఈ బోర్డు అంతా నాదే ప్రభువా, ఎక్కడ ఎవరిలోనూ భయము భయభ్రీతి అనేది వినబడడానికి వీర్లేదు. గ్రామాల్లో మీరు సంచారం చేయండి ప్రభువా. ఈ రాత్రి అంతా ప్రశాంతంగానే ఉండాలి, పిల్లలు పెద్దలు అందరని ఎప్పుడూ ప్రార్థనే, పగలు రాత్రి ప్రార్థనే. అక్కడ కూర్చుని సంఘం కోసం మీ కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉంటాం. దేవుని బిడ్డలారా, మరొక దెయ్యం ఉందట. ఇక్కడేమో యేసుని దూకే, ఈ రాజ్యాలన్నీ నీయే అని యేసుని హెచ్చించేస్తుంది, యేసుని పొగిడేస్తుంది. నువ్వు నాకు నమస్కారం పెడితే నీకు ఇచ్చేస్తాను, నువ్వు దూకేస్తే దేవుని దూతలు వస్తానని ఇలా శోధించేస్తుంది. మరొక దెయ్యం ఉందట. ఆ దెయ్యం అంటే కొడుకుని పట్టేసుకుందంట.
కొడుకుని పట్టుకుని నాశనం చేసేస్తుందంట, నీళ్ళలోకి దింపేస్తుందంట, అగ్నిలోకి దింపేస్తుందంట. అప్పుడు బోధకుడా అంటున్నాడు. ఎవరు బోధకుడు అని పిలుస్తున్నారని జన సమూహంలో యేసు ప్రభు వారు ఉంటే ఆ జన సమూహానికి చెప్పారు, ఇలా తంత్రాలు ఉన్నాయి, ఇలా మంత్రాలు ఉన్నాయి, నా కొడుకుని పట్టింకిని పీడించేస్తుంది, అగ్నిలోకి గెంటేస్తుంది, వీడు అగ్నిలోకి వెళ్ళిపోతున్నాడు, మేము లేకపోతే కాలు చచ్చిపోతాడు వీడు, వీడు నాశనాన్ని కోరుకుంటుంది. సాతాను బాగు కోరుకోదా? అందరూ చెప్పండి, సాతాను బాగు కోరుకోదా? సంతోషంగా ఉండనివ్వదా? ఉండనివ్వదు. అదేం చేస్తుంది? నాశనం కోరుకుని వాడులోకి వచ్చేసి ఆ మూగదయ్యం వాడిలోకి వచ్చి వాడిని చంపాలి, వాడిని భూమి మీద లేకుండా చేయాలి. ఇది ఎవరి ఆలోచన? సాతాను యొక్క ఆలోచన. ఇట్లా ఉంటూ ఉంటే ప్రభు దగ్గరకు వచ్చాడు, విజ్ఞాపన చేశాడు, అయ్యా నీ వలనైతే నా కుమారుని ముడతావా? స్తోత్రం. నీ వలనైతే నా కుమారుని బాగు చేస్తావానంటే నమ్ముట నీ వలనైతే. హల్లెలూయా. నమ్మకం నీకు ఉండాలి. మన వారం పాడను కదా, రోగ భయం మరణ భయం తొలగిపోవును యేసునామములో, అపాయమేమియు దరికి రాదు, కీడేదియు నీ బెడ్రూమ్ నీ గదికి రాదు. స్తోత్రం. నీ గదిలోకి పర్మిషన్ లేదు, నీ దరికి పర్మిషన్ లేదు, నిన్ను తాకడానికి పర్మిషన్. అమ్మో నేను కాలిపోతున్నాను, నువ్వు నన్ను ముట్టుకోకనాలి. అది అదే కేకలేసి కాలిపోతున్నాను అని పారిపోవాలి, అది నిన్ను విడిచి, నీ కుటుంబాన్ని విడిచి. పోయిన వారం పాడినట్లుగా ఏసయ్య నామము, ఏసయ్య సంరక్ష, ఏసయ్య భద్రము నీకు నీ కుటుంబానికి ఉండునుగాక. ఇది చావాలని పాడు చేయాలని ఇలా చేస్తూ ఉంటే యేసు దగ్గరకు తీసుకొస్తే అప్పుడు ప్రభు అయిన యేసు అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే నీకు అని దేవుడు ఆయనతో చెప్పిన తర్వాత అతను అడుగుతూ ఉన్నాడు, నాకు అపనమ్మకం రాకుండగా. హల్లెలూయా. ఏ నమ్మకం రాకుండగా? అయ్యా నేను నమ్ముతున్నాను, నాకు అపనమ్మకం రాకుండగా ప్రార్థన చేయవా? నువ్వు అద్భుతం చేస్తావని నాకు తెలుసు, నా కొడుకుని ముడతావని నాకు తెలుసు, నా కొడుకుని బాగు చేస్తావని నాకు తెలుసు, అది నాశనం చేస్తుంటే నువ్వు బాగు చేస్తావని నాకు తెలుసు, నాకు అపనమ్మకం కూడా రాకుండా నువ్వే సహాయం చేయవా? ఓ అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంత కాలమైనదని అని తండ్రిని అడుగగా అతడు బాల్యము నుండి, స్తోత్రం చెప్పండి, బాల్యము నుండి పిల్లలు ఎలాగున్నారు?
ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడగగా, అతడు బాల్యం నుండి
బాల్యం నుండి పిల్లల శ్రేష్టలు ఎట్లా ఉన్నాయి? పిల్లల్లోకి దుష్టుడు వచ్చేస్తే వాళ్ళు అల్లరి చేసేస్తారు. పిల్లల్లోకి దుష్టుడు వచ్చేస్తే వాడు సమాధానంగా ఉండడు. పిల్లల్లో పుట్టేసి వాక్యం నీలోకి వెళ్లకుండా డిస్టర్బ్ చేసేస్తూ ఉంటాడు. అందుకు బిడ్డలు ఎవరు స్వాధీనంలో ఉన్నారు? నేను ఎవరు స్వాధీనంలో ఉన్నాను? మందిరానికి రాకుండా బిడ్డల్లోకి వచ్చేస్తాడు. మందిరానికి నువ్వు నమ్మకంగా ఉండకుండా ఆ రోజు నిన్ను వాడు బ్రేక్ చేస్తాడు. అప్పుడు సైతాన్ని ఎదురించుకుని నువ్వు రావాలి. అపనమ్మకం నీలో ఉండకూడదు. స్తోత్రం. అతగాడు చెప్తున్నాడే, అపనమ్మకం నాలో లేకుండా సహాయం చేయరాదు అన్నట్లుగా అపనమ్మకం నీలో ఉండకూడదు. విశ్రాంతి దినాన్ని అపనమ్మకం నీలో కానీ నీ ఇంటిలో కానీ ఉండడానికే వీల్లేదు. మరణ భయం లేదు, దుష్టుని భయం ఏమీ లేదు. దేవుని ఆత్మ మాత్రమే మనతో ఉంటుంది. ఏ భయం మనకు ఉండకూడదు, అపనమ్మకం అసలు రాకూడదు. బంగారమ్మ ఊరిపోయింది, అమ్మ ఊరిపోతున్నాను, ఎప్పుడు పోతావు? పలానా రోజు పోతాను. పోయి ఎప్పుడు వస్తావు అన్నాను. తీనర్లు వెళ్ళిపోతాను, ఇలా ఎప్పుడు వస్తావు నువ్వు అంటే, మరి ఆదివారం ప్రార్థన కదమ్మా, శనివారం నాటికే దిగిపోతాను. ఏ ఇళ్లలో పనులు కదమ్మా, ఇళ్లలో పనికి వచ్చేస్తానని చెప్పొచ్చుగా, ఇళ్లలో పనులు కదమ్మా అని. నిన్న దిగింది, పనికి పోలా, పనుడికి చెప్పలా. ఈరోజు వెళ్ళింది, పని చేసుకుని వచ్చింది. సాయంత్రం పనికి పోతావా? పోతావా లేదా? ఆదివారం సెలవు ఇచ్చాడు, దేవుని స్తోత్రం, రెస్ట్ తీసుకో. ఏ ఎలా వచ్చేసింది ఆజ్ఞ? ఎలా వచ్చేసింది ఆజ్ఞ? ఇంకా బాప్తీసం పొందలేదు, రేపు నేరస్థాపన చేయకుండా చూసుకోండి. నమ్మకంగా ఉన్నాను, నిన్న కాక మొన్న వచ్చాను. ఆవిడ పెద్ద అమ్మోరు, ఆమె పెద్ద లక్కలక్క, ఆమె రూపం చూస్తే నాకు కోపం. ఏ ముందు దాన్ని మళ్ళీ తీయమని చెప్పండి దాని మీద అని దాన్ని నేను అలా వచ్చేది. ఏ బాగానే వచ్చావా అన్నాను నిన్న. నేను బాగానే వచ్చానమ్మా, ఎలా వెళ్ళాను అలాగే వచ్చాను. ఏమైనా పట్టుకుని వచ్చావా? పట్టుకుని వచ్చావా అన్నా నేను. ఈవిడంతా ఏం తెచ్చే ఉంటుందమ్మా అందే, చంపేస్తాను ఏమైనా తీసుకొస్తేని అన్నాను. చాలా హ్యాపీగా ఆనందంగా ఎటన్నా పోతే వస్తూ ఉంటాయి అవి, ఆ ఏరియానే అది. అమ్మ మీరు చెప్పినట్లుగా నేను ఆమెకేం కనబడలేదమ్మా, ఎవరు కనబడలేదమ్మా, చేతబళ్ళు పెడద్దుగా ఆమె కనబడలేదమ్మా. కనబడకుండానే వచ్చేవా? కనబడకుండానే వచ్చానమ్మా. స్తోత్ర. అందరితోనూ మనకి మన సహవాసం కుదరదండి. అందుకే కాండి ఆ 3000 మంది ప్రత్యేకంగా ఉన్నారు. ఇద్దరు 10 మంది ప్రత్యేకంగా ఉండలేకపోతున్నారు. చిన్న సంఘంలో ఒక ప్రత్యేకత లేదు. ఇదేం ప్రత్యేకత అంటారు మనోళ్ళు అయితే. 3000 మంది ఎంత నిష్ఠ, 3000 మంది ఎంత సహవాసము, 3000 మంది ప్రార్థన, 3000 మంది దేవుణ్ణే దింపేసేవారు. ఓ ఇంకా భాషలే భాషలిక. 300 మంది ప్రార్థన చేస్తే ఎట్లా ఉంటుందండి? ఆ 300 మందిలోకి పరిశుద్ధాత్ముడు దిగి వస్తే ఎట్లా ఉంటుందండి? వాళ్ళందరూ సహవాసంలో ఉన్నారు కనుక పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించారు. వాళ్ళందరూ సహవాసంలో ఉన్నారు కనుక అన్ని విషయాల్లో పాలు పంపులు ఉన్నాయి. వాళ్ళందరూ సహవాసంగా పేతురు గారిని వెంబడించారు కనుక, అపోస్తుడైన పేతురు గారిని వెంబడించారు కనుక వాళ్ళ గురించి బైబిల్, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రేపు నీ పేరు జీవ గ్రంథానికి వెళ్ళాలంటే, స్తోత్రం, రేపు నీ పేరు పరలోకానికి వెళ్ళాలి అంటే, రేపు నీ పేరు పరలోకంలో మారు మ్రోగాలంటే నువ్వు సహవాసంలో ఉండాలి, నువ్వు సంఘంలో ఉండాలి, నువ్వు రొట్టె విరుచుటలో ఉండాలి, నువ్వు ప్రార్థించుటలో ఉండాలి, సేవకుని వెంబడించుటలో ఉండాలి. ప్రతి సత్కార్య విషయాల్లో నీవే ముందుండాలి. అప్పుడు నీ పేరు అక్కడ. జయించిన వానికి ఒక పేరు వస్తుంది, ఒక తెల్లని వస్త్రం ఇస్తాడు, కదలని స్తంభముగా ఉంటాడు, దేవుని స్తుతించే స్థానంలో పెడతాడు. ఏమో నిన్ను ఎక్కడ నీ పోస్ట్ ఎక్కడ పెడతాడో. హల్లెలూయా.
దేవుని కోసం బ్రతకండి. దేవుని కాపుదల మీకు మీ ఇంటి వారికి ఉంటుంది. స్తోత్రం.
మా మీద కనికరపడి మాకు సహాయం చేయమనెను.
మా మీద కనికరపడి, మా మీద కనికరపడు అడుక్కుంటున్నాడు దేవుణ్ణి. మా దయ చూపించు, మా మీద ప్రేమ చూపించు అన్నాడు. దేవుడు ప్రార్థించాడు. ప్రార్థించిన వెంటనే దెయ్యం పోయింది. వాడు సచ్చిన వాడు వాళ్ళు అయిపోయాడు. మళ్ళీ చేయి పట్టుకున్నాడు, లే అన్నాడు. మళ్ళీ సంతోషంగా అతని ఇంటికి మళ్ళీ పోవడం ప్రారంభించాడు. మరొక చోట ఉంది, బహు బాధ పెట్టేస్తుందంటే ఈ దెయ్యం, కష్టాలు పెట్టేస్తుందంటే ఈ దెయ్యం, బాధ పెట్టేస్తుందంటే ఈ దెయ్యం, ఈ సమాధానం లేకుండా చేసేస్తుందంటే ఈ దెయ్యం. ఆమె కూతుర్ని పట్టేసుకుందంట. ఈ లోపల యేసయ్య నశించిపోతున్న వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు, నశించిపోతున్న ఇశ్రాయేలు దగ్గరికి వెళ్తున్నాడు ఆయన. యేసయ్య ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళడం చూసి, యేసయ్య అనుకున్న జన సమూహాన్ని చూసి, ఓ యేసు స్తోత్రం, ఓ దావీదు కుమారుడా నన్ను కరుణించు, నా కూతుర్ని కరుణించు, ఒక నిమిషం ఆగవయ్యా అంటుంది. ఆయన ఆగట్లేదు, స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. ఆయన ఎవరి కోసం వెళ్ళిపోతున్నాడు? ఈయన ఇక్కడ ఆగితే అక్కడ కొన్ని గొర్రెలు, కొన్ని ఆత్మలు పాడైపోతాయి. ఈరోజు నేను ఇశ్రాయేలు నశించిపోతున్న గొర్రెల దగ్గరికి వెళ్తున్నాను అని ఉంది ఇక్కడ వాక్యము. కూతురు దెయ్యం పట్టుకుందని, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకున్న కూతురు బాధ పెట్టేస్తుంది అయ్యా, నా కూతురికి దెయ్యం పట్టుకుని చాలా సంతోషం లేకుండా చేసేస్తుంది అయ్యా అంటే, నీకు నాకు సంబంధం లేదు, నువ్వు వేరు నేను వేరు అనుకున్నా సరే ఆయన వేరు అన్నాడు కదా, ఛీ అని ముఖం సాటేయలేదమ్మా. ఆయన పట్టించుకోలేదు కదా, దేవుడు విడిచిపెట్టాడు కదా, దేవుడు నో చెప్తున్నాడు కదా, దేవుడు నా వైపు కూడా చూడట్లేదు కదా, ఈయనేమి దేవుడు అని అనుకోలేదమ్మా. ఈరోజు పట్టించుకుంటేనే విలువ, ఈరోజు ప్రేమిస్తేనే విలువ, ఈరోజు హక్కులు చేర్చుకుంటేనే విలువ, నేను అన్ని వేళలు నిన్ను పొగుడుతూ ఉంటేనే విలువ. యేసయ్య ఆమెను పొగడలేదండి, యేసయ్య ఆమెను ప్రేమించలేదండి, యేసయ్య ఆమెను పట్టించుకోలేదు. నా గొర్రెల దగ్గరికి వెళ్ళిపోతున్నానని, నా గొర్రెలు నా స్వరం వినాలని ఎదురు చూస్తున్నాయి, అవి నశించిపోతున్నాయి, అక్కడికి వెళుతున్నానని. ఈరోజు యేసు స్వరం వినాలని గొర్రెలు అనుకుంటున్నాయి, యేసు స్వరం గొర్రెలు వింటున్నాయి. కాపరి స్వరం నీకు తెలుస్తుందా? స్తోత్రం. కాపరి స్వరం, కాపరి స్వరం, సేవకుడి స్వరం ఎవరన్నారు బైబిల్లో? చెప్పండి. బైబిల్లో కాపరి స్వరం ఎవరన్నారు? ఎవరన్నారు? తెలిసి తెలియపోయినా చక్కగా చెప్తుంది. స్తోత్రం చెప్పండి. మన ముందు దేవుడే, మన వెనుక దేవుడు, అన్ని వైపులు దేవుడే కాబట్టి దేవుడు అంటుంది. కాపరి స్వరం బైబిల్లో ఎవరు విన్నారు? బుడ్డది, చిన్నది, చిన్నదిన్నది. అయ్యా మా సేవకుడు జైల్లో ఉన్న ఎంతసేపు నిన్నే పట్టించుకోవాలంటావు నువ్వు. సేవకుడిని అసలు పట్టించుకో. సేవకుడు నిన్ను చూడడానికి రావాలి, సేవకుడు నిన్ను పట్టించుకోవాలి, పోతున్నావా అనాలి, తాగేవా అనాలి, వచ్చేవా అనాలి, ఎక్కడున్నావా అనాలి, ఏం చేస్తున్నావా అనాలి. కానీ సేవకుడి గురించి పట్టించుకుంటారా? రాకపోతే, ఒక నిమిషం లేట్ అవుతే ఎవరైనా ఒక నిమిషం లేట్ అయితేనే ఫోన్లు చేస్తూ ఉంటారు. ఎవ్రీడే ప్రార్థనకి ఏమైపోయింది, ఉన్నారా లేదా, ఏమైనా నాకు చెప్పి నాకు తెలియాలే కానీ పట్టించుకుంటానే ఉంటాను. నాకు తెలియకపోతే నాకు తెలియదు ఇక తెలిస్తే మాత్రం వదులుకోను నేను, అసలు ఊరుకోను నేను. వాళ్ళు లేవులయ్యేంత వరకు నా డ్యూటీ, నా బాధ్యత, దేవుడు నాకు అప్పగించిన పని అది నా పనిగా శిరసా వంచి చేస్తాను నేను. ఎవరు మొక్క సూతుకో చేయను, దేవునికి భయపడి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉంటాను. జైల్లోకి వెళ్ళిపోయాడు కాపరి, స్టేషన్లో ఉన్నాడు కాపరి. ఎలా పడితే ఉండనే, మాకేంటి, మేము హాయిగా తింటున్నాం, మాకెందుకు సేవకుడు కష్టం, మాకెందుకు సేవకుడు ప్రయాస, మాకెందుకు తిడితే మాకెందుకు, జైల్లోకి పోతే మాకెందుకు, వాడు ఏమైపోతే మాకెందుకు నా సంఘం అనుకోలేదు. రోదిస్తూ ఉన్నారు, మొర్ర పెడుతూ ఉన్నారు, అయ్యా మా సేవకుడు, అయ్యా మా సేవకుడిని విడిపించు, మా సేవకుడిని కాపాడు, మా సేవకుడికి నువ్వు తోడుగా ఉండు అని విజ్ఞాపన చేస్తున్నారు. ఈ లోపల వచ్చాడు అయ్యగారు, పేతురు అయ్యగారు వచ్చి తలుపు కొడుతున్నారు. వీళ్ళు చర్చిలో ఉండు రోదం చేస్తూ ఉన్నారు. బుడ్డది మరి ఆడుతూ ఉంటుంది కదా, అది రోధించడం దీనికి రాదు కదా. మా పిల్ల ఉందే ప్రార్థన చేస్తుంది, మమ్మల్ని చూసి మేము ఏడితే ఏడుతుంది అంటది మొఖం పెట్టుకుని. దీని మొహం చూడండి అంటాను నేను అప్పుడు. పొళ్ళన్నీ పుచ్చిపొల్లు ఎదరెట్టేసి ఏడిచేసి ప్రార్థన చేసేస్తుంది. మేము ఏడుస్తుంది అది ఏడ్చేస్తుంది, మేము మోకరించి ఇలా మోకరించి అది కింద పడిపోతుంది. నేను గబగబ గబా వీడియోలు తీసేసుకుంటూ ఉంటాను. బాల్యము నుండి స్తోత్ర. బాల్యం చాలా ఇంపార్టెంట్. పునాది అండి. పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏం చేయలేరు. పునాది పాడైపోతే మేము కట్టలేమండి, దానిపైన వేరొక పునాది కూడా వెయ్యలేమండి. అది అలా ఉంటూ ఉంటే అది తిరుగుతూ ప్రార్థన చేస్తూ తిరుగుతూ ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా ఈ చిన్నది కూడా అక్కడ తిరుగుతూ ప్రార్థన చేసి పేతురు గారు స్వరం వింది. స్తోత్రం. పేతురు గారు స్వరం విని ఏ ప్రార్థన ఆపండి, ఏమాపండి, ప్రార్థన ఆపండి. అయ్యగారు వచ్చేస్తే మీరు ఇంకా ప్రార్థన చేస్తారండి. దేవుని స్తుతించడం ప్రారంభించండి. అయ్యగారు ఇక్కడ వచ్చి నువ్వుగా ప్రార్థన చేస్తున్నామండి. వీళ్ళకి ప్రార్థన చేస్తున్నారు తప్ప కాపరి స్వరం వీళ్ళకి తెలియదు. కాపరి ఎవరో కొంతమందికి తెలియట్లేదు, కాపరి స్వరం తెలియట్లేదు. హలో ఫోన్ వస్తే ఈ చిన్నది తలుపు కొట్టగానే పిలవంగానే అయ్యో పేతురు అయ్యగారు వచ్చేసారు, మన అయ్యగారు వచ్చేసారు, ప్రార్థన ఆపండి, ప్రార్థన ఆపండి, పిచ్చోళ్ళారా ఎందుకు ఏడుతున్నారు, అయ్యగారు ఇదిగో ఎక్కడే ఉన్నారు, తలుపు తీయొచ్చు కదంటే చివు నువ్వాగు, మమ్మల్ని ఆగుతా మట్ట పెట్టి నువ్వాగు అంటే కాదు, నోరు నెత్తి కొట్టేసుకుంటుంది, అంగో అయ్యగారు వచ్చేసారు తలుపు తీయండి అని. అసలు దీని మాట ఎంతవరకు నిజం అని చెప్పి తీశారు. ఎవరి స్వరం గుర్తించుకుంది? కాపరి స్వరం గుర్తించుకుంది. కాపరి మాట ఎట్లాంటిదో తెలిసిపోయింది. కాపరి ఎవరో తెలిసిపోయింది. ఎవరికి? బుడ్డదానికి. స్తోత్రం. ఆ చిన్నదానికి కాపరి స్వరం తెలిసింది. నీకు కాపరి స్వరం తెలుస్తుందా?
కాపరి స్వరం తెలుస్తుందా? ఇక్కడ అంటున్నాడు కదా, అయ్యా నా కూతురికి చాలా బాధ పెడుతుందనంటే నశించిపోతున్నారు, నా గొర్రెల దగ్గరికి వెళ్తున్నాను, నా గొర్రెలకి నాకు సహవాసం ఉంది, నేను నీ కోసం రాలేదు అని చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకపోయినా, యేసు పట్టించుకోకపోయినా, యేసు ప్రభువారు పట్టించుకోకపోయినా, ఆయన శిష్యులు పట్టించుకోకపోయినా, ఆయన శిష్యులు వెంట యేసు ప్రభువారి వెంట వెళుతూ ఉంది. శిష్యులు కూడా చెప్తున్నారు, అయ్యా కనికరించరాదు, చూడరాదు, నేను బయటికి గెంటేస్తే నా దగ్గరకు వచ్చి రికమెండేషన్ చేస్తారు, మీరు విడిచిపెట్టేస్తే ఇంకెవరున్నారమ్మా వాళ్ళకి, అయితే అది లోపలికి వస్తుంది, నువ్వు బయటికి వెళ్ళు, నేను నీ పోస్ట్లోకి అది వస్తుంది, నువ్వు రికమెండేషన్ చేసావు కాబట్టి దాని శాపం నువ్వు అనుభవించు, నువ్వు 2 రోజులు పనిష్మెంట్ పడ్డాక అప్పుడు నువ్వు రా, అమ్మా గోల నాకెందుకు అమ్మా, అయితే మూసుకుని ఉంటుంది, నేను వేస్తాను, ఎవరున్నారమ్మా, అయితే నా పోస్ట్ తీసుకో నువ్వు, మరి నీ భారం దాని మీద వేసుకుని నువ్వు వచ్చేయి, నీకోసం ఆ గొర్రె బలవుతుంది, బలవ్వాలి కదా, మన కోసం ఎవరు బలయ్యారు, లేకపోతే దానికి పనిష్మెంట్ పడితే దాని పనిష్మెంట్ దాన్నే ఉండబో అని చెప్తూ ఉంటాను నేను. వీళ్ళు అంటున్నారు ఏసయ్యా పట్టించుకోరాదు అని, అబ్బో నేను ఆమె కోసం రాలేదు అంటున్నాడు. చూడండి మాట, నా కుమార్తె దయ్యము పట్టి బాధపడిపోతుందయ్యా, బాధలు పెట్టేస్తుందయ్యా, కష్టాలు పెట్టేస్తుందయ్యా, నా కూతురు ద్వారా మా ఇంట్లో శాంతి లేదయ్యా, నా కూతురు ద్వారా సమాధానం లేదయ్యా, సంతోషంగా ఉన్న ఈ కుటుంబము నాశనం చేసేస్తుందయ్యా ఈ దెయ్యము, కొంచెం ఆగి నా కుటుంబాన్ని చూడరాదు అనంటే తర్వాత చదవండి.
నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని అందుకు ఆయన ఆమెతో ఒక మాట అయినను చెప్పలేదు.
అందుకు ఆయనమ్మా ఆయన ఒక మాట అయినను చెప్పలేదు.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె మన వెంబడి వచ్చి
ఆయన శిష్యులు వచ్చి ఈవిడ మన వెంబడే వచ్చేస్తుంది అయ్యా, నువ్వు వెంబడి రావాలి, యేసు నీ వెంబడి రాడు, శిష్యులు నీ వెంబడ రారు, యేసు సేవకుడు నీ వెంబడి రాడు, నువ్వే యేసుని వెంబడించాలి. స్తోత్రం. నువ్వే సేవకుడిని వెంబడించాలి. స్తోత్రం. ప్రభువు నేర్పిన పాఠం ఇది. ఈ ప్రభువు నేర్పించిన పాఠము వినబడుతున్నాయా సంఘాల్లో? ప్రభువు నేర్పిన పాఠము వినబడుతున్నాయా యూట్యూబుల్లో? ప్రభుకి వ్యతిరేకముగా అక్రమముగా క్రైస్తవ్యము దొడ్డుదారులు గుండా వెళ్ళిపోతుంది. ఆ దొడ్డుదారులు నువ్వు ఉన్నావా? పాడైపోతావు. ఆ దొడ్డుదారులు నువ్వు ఉన్నావా? నాశనం అయిపోతారు. దొడ్డుదారులు మనకొద్దు, వంకరదారులు మనకొద్దు, తిన్నని వంకరనివన్నీ సరవునుగాక. అలా పిలుస్తూ పిలుస్తూ ఉండగా తర్వాత చూడండి,
కనుక ఈమెను పంపివేయమని ఆయన సెలవివ్వగా,
ఈమెను పంపించేయచ్చు కదా, ప్రార్థన చేసి నీవు ఒక మాట చెప్తాం వెళ్ళిపోద్ది కదయ్యా, వెనకాలే రాదుగా అని అంటే తర్వాత చదవండి.
ఆయన ఇశ్రాయేలు ఇంటివారై
ఇశ్రాయేలుల ఇంటి వారే నశించిన గొర్రెల యొద్దకే నేను మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదు.
నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు. అయినను ఆమె వచ్చి
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చెయ్యి, నేను ఇశ్రాయేలు నశించిపోతున్న వారింటికి వెళుతున్నాను, నీ కోసమైన నీ ఇంటి వరకు నేను రాలేదు అని చెప్తే, నాకు సహాయం చేయి ప్రభువా, నువ్వు కాక ఇంకెవరు సహాయం చేస్తారయ్యా, నువ్వు దాటి వెళ్ళిపోతే ఎట్లా అయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకు. నేను ఒక సోదరుడికి చెప్పాను, ప్రతి వారం ఏదో ఒకటి తీసుకొస్తున్నారు, ప్రతిరోజు గుర్తుకొచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తున్నారు, కొన్ని కొన్ని మీరు బంద్ చేయాలి ఇక అని ఆర్డర్ వేసాను నేను. ఏమని ఆర్డర్ వేసాను? కొన్ని కొన్ని మీరు బంద్ చేయాలి అంటే మా సేవకుణ్ణి మా సేవకురాల్ని దాటిపోలేను. స్తోత్రం. ఎక్కడికి వచ్చేసాడండి? ఏ పక్కన వేస్తున్నావా నువ్వేమన్నా దుకాణం? రాజుగారు కొట్టేమన్నా నీదా? మమ్మల్ని దాటుకునే నువ్వు వెళ్తున్నావా? ఎక్కడి నుంచో ఇక్కడికి వస్తావా? వద్దు, ఎండలు, వ్యాపారం చేసుకుని జాగ్రత్తగా హోగయ్యా. నో నో, మేము సేవకుని దాటిపోలేము, మా సేవకురాలు దాటిపోలేము. ఈమె అడుగుతుంది, అయ్యా మమ్మల్ని దాటిపోకు, దావీదు కుమారుడు దాటిపోకు, నిన్ను దాటి మేము వెళ్ళిపోతే మాకు బ్రతుకు లేదయ్యా, నువ్వు మమ్మల్ని దాటి వెళ్ళిపోయినా, మేము నిన్ను దాటి వెళ్ళిపోయినా మాకు జీవితము లేదయ్యా. యేసు హృదయం కరిగిపోయింది, యేసు హృదయం సున్నితమైపోయింది. అమ్మా నీ విశ్వాసము ఎంత గొప్పది, నీ ప్రేమ ఎంత గొప్పది, నీ సహవాసము ఎంత గొప్పది. బిరుదు కావాలంటే ఎట్లా? కీడు వెనక మేలు దాగుందిగా. ముందు మీరు పట్టించుకోలేదు, పట్టించుకోలేని యేసయ్య ఏమని పిలుస్తున్నాడు? నీ విశ్వాసము ఎంత గొప్పది తల్లి, నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావు తల్లి, నేను నిన్ను విడిచిపెట్టినా నువ్వు నన్ను విడిచిపెట్టలేదే, నేను నిన్ను ప్రేమించకపోయినా నువ్వు నన్ను ప్రేమించలేదే, నా దారుగుండా నేను వెళ్ళిపోతున్నా, నా దారుగుండగానే వచ్చావే, నా దారి తప్పిపోలేదో, నువ్వు నా బిడ్డవే. స్తోత్రం. నువ్వు కోరుకున్నట్లుగా నీ కుమార్తె ఉంటుంది. స్తోత్రం. నీకు సంతోషకరంగా నీ కుమార్తె ఉంటుంది. స్తోత్రం. నీ కుటుంబం అంతా ఇక్కడి నుంచి ఆనందమే ఆనందము, కేకలు అనేవి వినబడవు, సంతోషపు కేకలు వినబడతాయి నీ ఇంట్లో. స్తోత్రం. దేవుని వెంబడిస్తే దురాత్మలు పారిపోతే యేసయ్య చూపు చూస్తే చాలు. హల్లెలూయా. ఇప్పుడు ఈ దుష్టుణ్ణి మనం ఎదిరించాలంటే, ఈ మూగ దెయ్యాన్ని ఎదిరించాలన్నా, అల్లరి పుట్టించే దెయ్యాన్ని ఎదిరించాలన్నా, మందిరానికి రాకుండా సహవాసంలో నమ్మకంగా లేకుండా చేస్తున్న ఈ దురాత్మను ఎదిరించాలన్నా మనం ఏం చెయ్యాలి అని చెప్పి ముగిస్తా చూడండి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం చదవండి.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి
తుదకు తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఆయన యందు బలవంతుడై ఉండుడి. మీరు అపవాది
అపవాది తంత్రములను
ఎదిరించుటకు
ఎదిరించుటకు శక్తిమంతులగుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచం. స్తోత్రం. సాతాను శక్తులను లయం చేయాలంటే దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించేయాలి. హల్లెలూయా. విశ్వాసులైన వారు, క్రైస్తవులైన వారు, సేవకులు ఏ సైతాన్ని ఎదిరించాలి అంటే ఏం ధరించాలి? కవచం. దేవుడిస్తాడు ఒక కవచం, దేవుడే ధరిస్తాడు ఒక ఆయుధాన్ని, అది ధరించాలి. కవచం అంటే గొలియాతు కవచం అనుకుంటున్నారా? గొలియాతు కవచంగా ధరించుకున్నారా? స్మాష్. గొలియాతు దావీదు మీదకి వచ్చేటప్పుడు, గొలియాతు యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు కూడా కవచం ధరించుకున్నాడు. కవచం ధరించుకోవాలనుకుంటే ఆయన ఇనపది టంగ్ మన సౌండ్ వస్తుంది కదా, ఏంటంటే సేవ ఏంటది? కంచు కవచాలు వేసేసుకుని యుద్ధానికి వచ్చాడు. ఎక్కడ నన్ను ఏం చేయలేడు. ఓ దావీదా నువ్వు ఓడిపోతావు, దావీదా ఫిలిష్తీయులు తల నరక వేస్తాను నేను, దేవుని ప్రజలందరినీ నిర్మూలన చేసేస్తాను అని ఎంటర్ అయ్యాడు కవచం ధరించుకుని. ఆ కవచం ధరించుకుంటే మనం చచ్చిపోతాం. దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకుని దుష్టుడిని ఎన్కౌంటర్ చేసి పడేయాలి. కవచానికి తగిలిన టంగుమని మళ్ళీ తిరిగి దావీదుకే తగులుతుంది అనుకున్నాడు. పెచ్చోడు ఎర్రోడు ఏమనుకున్నాడు? దావీదుకే తగులుద్ది, టంగుమని గోడకు బాలు కొడితే తిరిగి మళ్ళీ దావీదుకి వెళ్ళిపోయినట్లుగా అనుకున్నాడు. దేవుడు దావీదుకు తగిలేటట్లుగా చేయలేదు. దావీదు దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకున్నాడు. గొలియాతు ఆఫ్టర్ ఆల్ తుచ్చమైన కవచాన్ని ధరించుకున్నాడు. ఒక దెబ్బకే పడిపోయాడు. ఆ కవచం ధరించుకుంటే నువ్వు పడిపోతావు. ఆ కవచం హెచ్చించుకునే కవచం, ఆ కవచం డాంబికమైన కవచం, ఆ కవచం గొప్ప కవచం. నేనంటేనా, నా హైటు నా వెయిటు, నా కవచం చూసావా దావీదా, నీ దగ్గర ఏ కవచం ఉంది? దావీదా నువ్వేం చేయలేవు, నా దగ్గర యుద్ధాలు ఆయుధాలు అధికార బలం, నీ అధికార బలం ఆఫ్టర్ ఆల్ అంటున్నాడు నా యేసయ్య. స్తోత్రం. కవచాన్ని ధరించుకోవాలి ఈరోజు. నువ్వు నీ ఇంట్లో కవచం ధరించాలి. నీ కుటుంబంలో, నీ సంఘంలో ప్రార్థనతో, ఆత్మ ఖడ్గంతో విశ్వాసం అని డాలు పట్టుకోవాలి. విశ్వాసం అని డాలు తీస్తే ఏం చేయాలి? సైతాన్ గడు తల నరుక్కుంటూ వెళ్ళిపోవాలి. నేను ఈ వారమంతా దుష్టుని బంధిస్తూనే ఉన్నాను, దురాత్మను బంధిస్తూనే ఉన్నాను, చేతబడి శక్తులను బంధిస్తూనే ఉన్నాను, అపవిత్ర శక్తులను బంధిస్తూనే ఉన్నాను, అభ్యంతరాలు కలగజేసే ఆత్మను బంధిస్తూ ఈ వారమంతా అదే ప్రార్థన, అదే ప్రార్థన. విశ్వాసాన్ని డాలుని ధరించుకుని ప్రార్థన చేయడం ప్రారంభించాను. స్తోత్రం. ఇక్కడ అంటుండే కదా, దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకుని
సర్వాంగ కవచం ధరించుకొనుడి.
ఏలయనగా
ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు, మనం పోరాడేది మనుషులతో కాదు. మనుషులందరూ మంచోళ్లే. ఎవరండి? మనుషులందరూ మంచోళ్లే. మనుషుల్లోకి వచ్చేసింది ఇది. మనుషులందరూ చక్కటి దేవుని స్వారూప్యంలో ఉండవలసిన వారు. మనుషులందరూ దేవుని పిల్లలు బిడ్డ. ఈ దేవుని పిల్లల్లోకి దుష్టుడు వచ్చేసాడు. మనం పోరాడేది ఈ శరీరాలతో కాదు, మనం పోరాడేది ఈ శరీరాలతో కాదు, అంధకార శక్తులతో పోరాడాలి. ఎవరిని మృంగుదునా, ఎవరిని పాడు చేదునా, ఎవరిని డిస్టర్బ్ చేదునా, ఏ కుటుంబాన్ని ఆపుదునా, ఏ కుటుంబాన్ని ముందు పైకెదకుండా ఆపుదునా, ఏ కుటుంబాన్ని త్రొక్కుదునా అని ఆపుతున్న దానితో మన పోరాటం. తర్వాత చదవండి.
ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు
ప్రధానులతోనూ అధికారులతోనూ లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
ఆకాశ మండలమందున్న పోరాడుచున్నాము. అందుచేతను
ఎవరితో? దురాత్మల సమూహం. ఒక సమూహం దిగిందండి. లోకంలో ఏముంది? ఒక సమూహం ఉంది. నీ మీద కన్నేస్తుంది ఆ సమూహం, నీ కుటుంబం మీద కన్నేస్తుంది ఆ సమూహం. పరిశుద్ధంగా ఉండకుండా, సంఘంలో నమ్మకంగా ఉండకుండా, సేవకుడికి మధ్య నీకు ప్రేమానురాగాలు ఉండకుండా, నమ్మకంగా క్రమంగా రాకుండా, తల్లిదండ్రుల మాట వినకుండగా, తండ్రికి దూరమై, తల్లికి దూరమై, తండ్రి మాట లోబడకుండగా, కుటుంబంలో మాట లోబడకుండగా, పెద్దలకు గౌరవం లేకుండగా, పెద్దలంటే విలువ లేకుండగా, విలువ తీసేసేటట్లుగా ఒక సమూహం దిగింది. గమనించాలి, ఇది సైతాను శ్రేష్టలో. స్తోత్రం. తర్వాత చదువు.
అందుచేతను మీరు ఆపద్దినమందు
అందుచేత మీరు ఆపద్దినమందు, ఎప్పుడు ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, నిందలు వచ్చి సంతోషంగా ఉన్నప్పుడు కాదు, ఇరుకులు వచ్చినప్పుడు, ఎవరు నిన్ను పట్టించుకోలేనప్పుడు, ఎవరు నిన్ను ప్రేమించలేనప్పుడు,
వారిని ఎదిరించుటకు, వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగుటకు
వారిని ఎదిరించుటకును సమస్తమును నిలవబడుటకును శక్తిమంతులగుటకును దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి.
ఎలాగనగా
ఏలయనగా మీ నడుములకు సత్యమును దట్టి కట్టుకుని, నీతిని మైమరుపు తొడుక్కుని, పాదములకు సమాధానమను సువార్త వలనైన సిద్ధ మనసు జోడు తొడుక్కుని నిలవబడుడి.
పాదములకు
ఇవన్నీ కాక విశ్వాసమను డాలు.
విశ్వాసమును డాలు పట్టుకునుడి.
ఇవన్నీ ఉంటే సరిపోదు, మళ్ళీ ఏముండాలి? విశ్వాసం ఉండాలి. సైతాన్ని ఈరోజు పారిపోయేటట్లుగా చేస్తాను. దుష్టుడు పారిపోవాలి ఈరోజు. పీడించబడుతున్నవాడు, సమాధానం లేకుండా చేస్తున్నవాడు, గలిబిలి పుట్టిస్తున్నవాడు, నన్ను హెచ్చించి పాడు చేస్తున్నవాడు, నన్ను వంకర మార్గం గుండా నడుపుతున్నవాడు, ఆజ్ఞను అక్రమం చేస్తున్నవాడు ఈరోజు పోవాలి. నన్ను ప్రశాంతంగా ఉండకుండా నాడు లోకాశలు పుట్టించేస్తున్నాడు, లోక భోగాలను ఆశించేటట్లుగా చేస్తున్నాడు, లోక భోగాల వైపు నన్ను ఆకర్షించేస్తున్నాడు, లోకంలో తిను త్రాగు సుఖించు అంటున్నాడు. అదిగో వాడిని చూపించి పాడు చేస్తున్నాడు, ఇదిగో ఈమెను చూపించి పాడు చేస్తున్నాడు. ఈరోజు విశ్వాసం అని డాలు. స్తోత్రం.
ఈరోజు విశ్వాసం పాడైపోవడానికి, ఈరోజు కుటుంబం ఒక వ్యక్తి కూలిపోవడానికి కారణం ఏంటంటే విశ్వాసం లేదు. వేటు వేటులో విశ్వాసం, వేటు వేటు మీద విశ్వాసం ఉంచుతున్నారు కానీ దేవుని మీద విశ్వాసము లేదు. ఈరోజు విశ్వాసం అని ఢాలు పట్టుకొని అడ్డులు అభ్యంతరాలన్నీ లయం చేదువుగాక, అడ్డులు ఆటంకాలన్నీ నీవే కూల్చుదువుగాక, నీ వింటి వైపు చూడాలన్న దుష్టుడికి వణుకు పుట్టునుగాక. దుష్టుని యొక్క తంత్రాలు గుర్తెరగండి, దుష్టుని యొక్క బాణాలు గుర్తెరగండి. ప్రతి విషయంలో ప్రార్థనలు చేయండి. ఇక్కడ దేవుడిచ్చు ఆత్మ ఖడ్గమును ధరించుకుని ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధములైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు
ఆ విషయమై
ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మీరు పగటి సంబంధులు బిడ్డలారా, మీరు రాత్రి సంబంధులు కాదు, మీరు ఎలుగు సంబంధులు, మీరు చీకటి సంబంధులు కాదు. చీకటి బుద్ధులైనను చీకటి స్వభావమైనను చీకటి తలంపులైనను రానివ్వకండి. వెలుగులో ఆయన వెలుగులోనున్న ప్రకారము మీరు కూడా వెలుగులో ఉండండి. ఏమి వచ్చినా భయపడకండి. మీలో ఉన్న మీరు ఎందుకు అల్ప విశ్వాసం వస్తుందో, మీకు ఎందుకు మీకు నిర్లక్ష్యం వస్తుందో, మీకు ఎందుకు అసమాధానం వస్తుందో, వీటన్నిటికీ కారణం దుష్టుడే. దుష్టుడైన అపవాది సాతానుని పైకి యేసు ప్రభు వారిని ఎత్తైన ఒక శిఖరానికి తీసుకెళ్ళిపోయి దూకమంటున్నాడు. ఈరోజు వాడు హెచ్చింపేలా చేస్తున్నాడు. సర్వలోకాన్ని చేసి నాకు నమస్కారం చేయన్నాడు. దేవుని పూజించకుండా చేస్తుంది, దేవుని ఆజ్ఞను పాటించకుండా చేస్తుంది, దేవుని మందిరానికి రాకుండా చేస్తుంది. దేవుడేమో సన్నిధానానికి రావాలి, మరెక్కువగా సమాజ కూటాలు పెట్టుకోవాలని దేవుడు ఒక ఆజ్ఞ వేస్తుంటే నువ్వు నాకే నమస్కారం చేయాలి, నా వెంబడే రావాలి, నాతోనే రావాలి, నాతో ముచ్చడించాలి అని ఒక పక్క దుష్టుడు ఎవరిని మృంగుదునని గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. వాడిని ఎదిరించాలంటే విశ్వాసం అని డాలు పట్టుకొని దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని పట్టుకుని మీరు మీ కుటుంబాల కోసం పాడు చేస్తున్న దురాత్మ సమూహములను మీరే లయం చేదురుగాక. విన్న వాక్యాన్ని మీ అందరి హృదయాల్లో గుర్తుంచుకోండి. నూరంతల ఫలాలు పొందాలని, అటు తద్వారా దేవుని మహిమార్థమై మీరు మీ కుటుంబము మన సంఘము దినదినము వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.